నెల్లూరు జిల్లా సంగంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణపై సీఐ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ హెల్మెట్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుండి గ్రామంలోని పలు వీధులలో వారు హెల్మెట్పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ చేపట్టారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో హెల్మెట్లు ధరించి మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీఐ వేమారెడ్డి మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. తల్లిదండ్రులు పిల్లలకు వాహనాలు ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని తెలిపారు. హెల్మెట్ ధరించకుంటే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ జాకీర్ బాషా, సిబ్బంది, యువకులు పాల్గొన్నారు.
ప్రపంచంలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి దేశంలో భారతదేశం ఒకటి. ఈ దేశంలో సుమారు 1,55,000కు పై చిలుకు రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో సుమారుగా 1/3 వంతు చనిపోతూ ఉన్నారు. ఈ చనిపోయేదానికి కారణము 39% హెల్మెట్ లేనందువల్ల వ్యక్తులు చనిపోతూ ఉన్నారు. మోటార్ సైకిల్స్ ప్రమాదాలు జరుగుతున్నాయి. అదేవిధంగా 39% మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు హెల్మెట్ లేని దానివల్ల. అందువల్ల పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, హెల్మెట్ అనేది మ్యాండేటరీగా మీరు ధరించండి, అదే మీకు రక్షిస్తుందని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రేపటి నుంచి హైవే మీద, నేషనల్ హైవే 67 మీద ఎవరు ప్రయాణించాలన్నా సరే హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లేకపోతే వెహికల్స్ని డిటెన్షన్ చేసి హెల్మెట్ కొని మళ్ళీ తెచ్చుకునేదాకా ప్రయాణాన్ని ఆపుతామని చెప్పి మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్నాము. నిన్నటికి నిన్న గడ్డం మోహన్ అనే కుర్రాడు కారు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ జరిగింది. దాంట్లో కూడా అతనికి తలదెబ్బ తగిలింది. ఆ ఫోటోలన్నీ మన సోషల్ మీడియాలో కూడా పంపించడం జరిగింది. కేవలం హెల్మెట్ ఉంటే అతనికి ఆ చిన్న దెబ్బ కూడా తగిలేది కాదని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మైనర్ డ్రైవింగ్ గురించి తల్లిదండ్రులందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లలకి మీరు ప్రేమతోటి మోటార్ వాహనాలను అప్పగిస్తూ ఉన్నారు, కానీ అది మంచిది కాదు. వాళ్ళకి తగిన వయసు మరియు వ్యాలిడ్ లైసెన్స్ లేకుండా నడపడం కానీ జరిగితే మీ మీద, తల్లిదండ్రుల మీద లేదా వాహన యజమానుల మీద కేసులు, క్రిమినల్ కేసులు బుక్ చేయటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం.
డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, ఎంజీబీ మాల్ స్ట్రీట్ వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.